నమస్తే. విజయనగరం అతి ప్రాచీన చరిత్ర కలిగిన పట్టణం. విజయనగరం గురించి చెప్పాలంటే నాకు చాలా గర్వకారణంగా ఉంది. తొమ్మిది తరాలు పూసపాటి గజపతిరాజులు పాలించారు. స్వతంత్రం వచ్చినప్పుడు పివిజి రాజు గారు ఉన్నారు. పివిజి రాజు గారిని మరొక గౌతమ బుద్ధుడితో పోల్చవచ్చును. అతను సోషలిజం ప్రభావితులై తనకున్న సర్వస్వాన్ని ప్రజలకు దారబోసారు. మహారాజు కాలేజ్, ఘంటసాల చదువుకున్నటువంటి సంగీత కళాశాల, కోట, తదుపరి గంట స్తంభం, పూల్బాగ్, పెద్ద చెరువు, తరువాత గురజాడ అప్పారావు గారు, మహాకవి గురజాడ అప్పారావు గారు, కోడు రామ్మూర్తి గారు, అలాగే ఆదిభట్ల నారాయణ దాస్ గారు, వీళ్ళ పేర్లు శాశ్వతంగా విజయనగరం చరిత్రలో ఉండిపోతాయి. విజయనగరము విద్యల నగరం అనే పేరు. విజయనగరం జిల్లాలో అయినట్టయితే మరికొన్ని ప్రసిద్ధి ప్రాంతాలు ఉన్నాయి. ఇదే విధంగా వెలుగొందిన బొబ్బిలి, అలాగే రాజాం, ఈ విధంగా విజయనగరం జిల్లా ప్రాచీన చరిత్ర కలిగి వైభవోపేతంగా వెలుగొందినటువంటి విజయనగరం ఆంధ్రప్రదేశ్లోనే చరిత్ర కలిగినటువంటి పట్టణం. అదే పట్టణంలో ఎంఆర్ కాలేజీలో నేను చదువుకోవటం, అదే ఎంఆర్ కాలేజ్ మరికొంతమంది గొప్ప నాయకులను, ప్రస్తుతం సమకాలీన నాయకులను తయారు చేయటం విజయనగరం తాలూకా గొప్పతనం. పైడితం పైడితల్లమ్మవారి సిరిమానోత్సవం ఉత్తరాంధ్ర అంతా కూడా ప్రసిద్ధి చెందింది. దేశ నలుమూ.